नाहमी मोड़ था, गोदम झड़स महाराज के जागता ना था, श्रीभक्तिराज लज्जित रोहिमा, भट्टाग्रेड भगा रेविन रसा, श्रीमत भराकुल भरम प्रदासनीयम, अनेकों भलवा भरवा सुधीरम भागे इसे यम भाग जाता नहीं यम, भागो रजीम योग कुशोरों की मारा ഭഗവന്തേരെ മണ്ഡൽപൊടി മന്യശീ തൊണ്ടകരിപ്പൊടി തൊണ്ടകളും എല്ലാം ബാലഭരജനകൾ ഉടമ്പു കൊണ്ട ഹിരങ്കരി പിടിയും മരുഷം

நீ மனையினது வலிதம் சொல்லரே கைத நம்பரை பேர்வாய் வெண்டைனரும் குறித மொக்கனங்கே அளியியாவாய் அங்கலந்தோளே குறி நினைப்பனிவார் அவரே காடு கோவந்தரதிலம்மா இளங்கையர் கூள வழி பாரு சீகோயில் எப்பரமா அன்பளி யெசந்திரளாய் ஏ 88 மனதரம் தேருட விவரோ 88 பதனட விடகரவனோ அழகிய மகிய நடுவகளிமனோ கருதரம் படுக்கலம் வந்த வந்திந்தி புலவிடாரரும் பாடுலும் இன் முன்னிவரோ அழகத்தம்மா பழி யெசந்திரளாய் அன்னவே தேவரகள கோட்டங்கள் இவரோ

நம நம பரிமை கலங்கானர் கோ ஏ பரவாகின பிருந்தான மணிவ ர தொம்புரைனாரேன கோடானேன கோரோ கோறியே வினவி சரஸ்வத் தின்த கங்கின் தின்த கோய் அரகதம்மா பडलीதந்துளாயே ஏலவ நந்துமதமத்தலி யாண கோர நமோ நம விசேதே யகமே ஈரங்கல பாதினில் தின்னன கோரங்கள் ஹசரவரோ ரங்கூர ஜெய் ஸ்ரீ ரா அபரணம் பரத்தரண்ட ஆதாரம் சர்வ సంபத रामम् श्रीरामम् भूयो भूयो नमाम्यहम् कर्कटे पूर्वपरिपुण्याम् तुलसीदाननोद्भवान् पाण्ड्येश्वम् पराम् गोदानाम् वन्दे श्रीरङ्गनायणी ज्ञानानन्दमयम् देवम् निर्मलस्फटिदाकलिम् आधारम् सर्वविद्यानाम् भयग्रीवमुपाश्मये काश्यवान् भयसञ्जामम् नारायणपराश्रमम् శ్రీమన్నారాయణం వందే గజీశ్వర శ్రీరాధు అందరూ కూడా ఒకసారి గట్టిగా శ్రీరామనామాన్ని కృష్ణనామాన్ని గట్టిగా చెప్తాం సీతారామచంద్ర గోవింద జీరామ విహార శ్రీకృష్ణ గోవింద్రీమదే రామాను ప్రియా భగవద్బంధుల తిరుపాది వ్రతంలో భాగంగా ఇవాళ ఇరవై నాలుగవ పాశ్వరంలోకి అడుగు పెట్టాము ఆనాడు ఏదో పాశ్వరాలు చెప్తున్నారు ఐదు లక్షల మంది స్వామిని చేరాలని చెప్పి ఆ రోజు మనం చూసామో చూడలేము కానీ ఇవాళ మాత్రం గోష్టి ఐదు లక్షల గోపికలు కావాలి ఉన్న గోష్టి దీనికి కారణం ఎవరో తెలుసా అంటే అన్నం రావడానికి మా పురుషులందరి పంచులు కట్టుకొని అందులో ఈ గోష్ఠికి దానికి సహకరించిన మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు బయట ఎవరో పనిచేయట పట్టుకుంటే ఎక్కడ జారిపోతుందని పట్టుకుంటారు వాళ్ళు చూస్తే బాధ అనిపిస్తుంది అయినా కూడా అటువంటి సనాతన ధర్మాన్ని వీళ్ళందరూ కూడా మాట తూచా తప్పకుండా స్వామి సీతామ భారతి పరిపూర్ణ భక్తిలోని అందరూ కూడా పంచలు చెప్పినటువంటి రంగు వస్త్రాలు ధరించారు కాబట్టి మా అచ్చగా బృందం అందరూ కూడా మీకు గట్టి ఒకసారి చెప్పడం కోడతారు నిన్నటి రోజున వీళ్ళందరూ కూడా ఎట్లా ఉన్నాయి దండలు అయితే ఇవాటి పాశులం అంతా కూడా ప్రేమ పాశురం భక్తి పెరిగి జ్ఞానం వస్తే జ్ఞానం దాటి ప్రేమ వస్తుందన్నమాట ఆ నిజంగా ప్రేమ ఉంటే శ్రీరంగంలోనే కాదు శ్రీలంక నుండి కూడా దండలు తెప్పించవచ్చు ఈ దండలు ఎక్కడ పెడతారంటే రంగనాథ క్షేత్రంలో రంగనాథకి కాయ లక్ష్మి అమ్మవారి ఉంటుంది కదా ఆ అమ్మవారి నుండి అమ్మవారిని ధ్యానిస్తూ మాలలు మళ్ళీ అక్కడ రంగనాథ స్వామికి సమర్పించి మనకి పంపిస్తానమాట కనుక ఇవాళ మంగళాశాసన సహా పాసరం రోజు మన రంగనాథ స్వామి యొక్క మంగళాహసరాలు మన గోదా అమ్మవారికి వారికి చేరడం చాలా అద్భుతమైనటువంటి రోజు ఇవాళ ఈ తిరుగుపాలయ దివ్యం వ్రతంలో ఇవాళ గొప్ప విశేషమైన రోజు అది రావడానికి ఒక పెద్ద యుద్ధం చేయడమే జరిగింది ఆ తమిళ భాష మనకు రాదు వాళ్ళ భాష మనకు రాదు అంటే నియమం చేయాలని అర్థం కావట్లేదు దీనికి మూల కారణం మా మిత్రుడు కౌస్తభ స్వామి అమెరికా నుండి ఫోన్ చేసి వాళ్ళకి మాట్లాడి ఇక్కడ వరకు వచ్చి ఒక ఆటో డ్రైవర్ పంపిస్తే వీటి తమిళ రాదు వాళ్ళకి తెలుగు రాదు అట్లా మన ఇంకొక తమిళనాథ్ ఫోన్ కాన్ఫరెన్స్ లో పెట్టి అవన్నీ ఇక్కడ తీసుకెళ్ళి అదంతా ఎందుకు చెప్తున్నా అంటే మనలో ప్రేమ ఉన్నట్లయితే సప్త సముద్రాల దాడైనా కూడా తీసుకురావచ్చు అది కనుక అటువంటి చిలకల దండ ఆ గోదామ్మ వారి చేతిలో చిలక ఎందుకు పట్టుకుంటుంది తన యొక్క ప్రేమ సందేశాన్ని ఒక కోకిలకి చెప్పి పంపిస్తుంది అనమాట ఆ కోకిల వెళ్ళి రంగనాథ్స్వామి గోదామ్మ వారి యొక్క ప్రేమని చెప్తే చిలకను ఇసుకురావడం అని చెప్పి చేతులు పట్టుకుంటుంది ఇవి కిలి అంటారు ఏమంటారు కిలి అంటే తమిళ భాషలో చిరుక వైకుంఠ ఏకాదశి రోజు అక్కడ శ్రీరంగనాథ క్షేత్రంలో స్వామి పేరు నంబెరుమా ఈ కిలి మాల సమర్పిస్తారు అనమాట నిజంగా నేను రాత్రి సమర్పిస్తే శ్రీరంగంలో రంగనాథుడు ఎట్లా ఉంటాడో అదే గోచరించింది కంటికి అంత దేదీప్యమానముగా ఉంటాడు స్వామి పాషరంలో సృష్టికి ఎట్లా ప్రారంభమైందో చెప్పారు ఎట్లా ప్రారంభమైంది ముందుగా తేజస్సు నిప్పు వచ్చిన తర్వాత నీరు వచ్చింది దాని తర్వాత ఈ పృథివి వచ్చింది ఓ సింహం ఎట్లా గర్జిస్తుందో సాక్షాత్తు శ్రీమన్నారాయణ సృష్టి చేసిన తర్వాత వేద గర్జన చేసి బ్రహ్మకి ఉపదేశం చేసిన తర్వాత ఈ సృష్టిని చేశాడని చెప్పి గోదావరి నిన్న ఏం చేసింది అక్కడ కాలైనా సింహాసనం మీద కూర్చోవాలి అని చెప్పింది అనమాట అంటే ఈ మహాభారత సంగ్రామ యుద్ధం జరుగుతున్నప్పుడు కృష్ణ పరమాత్మ అర్జునుడు ఆ రథంలో కూర్చున్నప్పుడు అర్జునుడు చెప్తాడు సేనయోరు మధ్య రథ అంటే ఇక్కడ కాదయా యుద్ధ భూమి మధ్యలో మెళ్ళి రథాన్ని పెట్టు అక్కడ నేను పాండవులను చూస్తాను కౌరవులను చూస్తాను అని చెప్పి తాను అర్జునుడు ఎట్లా చెప్తే అట్లా విన్నాడు నిజంగా అర్జునుడికి మోక్షం కోరి చెప్పాడా మోక్షం పైన ప్రేమ లేదు కృష్ణ పరమాత్మ అంటే కూడా అంత కూడా ప్రేమ లేదేమో కానీ ఈ గోపి ఆ అర్జునుడు ఎట్లా చెప్తే అట్లా విన్నావే మేము ఒక మాట చెప్పినందుకే అంత దూరం నుండి ఇక్కడికి నడిచి వచ్చాము నీ పాదారందములు ఎంత కందిపోయాయో అని చెప్పాడు నానమాట అట్లా నిన్నటి రోజులు వీళ్ళందరూ కూడా మేలుకొలికిన తర్వాత ముందుగా నీలాదేవి నడుస్తుంది వెనుక శ్రీకృష్ణ పరమాత్మ నడుస్తారు ఇద్దరు కూడా వచ్చి సింహాసనం పేరు కూర్చుంటారు సాధారణంగా సింహాసనం పేరు ఎట్లా కూర్చుంటారు ఎట్లా కూర్చుంటారు మనం కుర్చీలో కూర్చుంటే కాలు మీద కాలు వేసుకుంటాం కనుక ఆ స్వామి తన ఎడమ పాదాన్ని కింద పెట్టాడు కుడి పాదాన్ని తొడపైన పెట్టుకున్నాడు అట్లా పెట్టిన వెంటనే నల్లని కృష్ణుడు తన పాదం కింద ఎర్రటి కందిపై కనిపించింది అనమాట తన పాదం కింద ఎర్రగా ఒక ముద్దలాగా కందిపై విధంగా కనిపించింది వాళ్ళను కూడా అయ్యేయో అక్కడ నుండి ఇక్కడ పది అడుగులు వేస్తేనే స్వామి పాదం కంది కందిపోయింది అంత అపచారం చేశామని చెప్పి ఆ పాదాల కింద మంగళం పాడతారు ఇవాళ రోజు శ్రీ వైష్ణవ సంప్రదాయంలో మంగళ శాసనం మనం స్వామికి మంగళం పాడటం ఏంటంటే తగునా మన స్వామికి మంగళ నీరాధన పాడవచ్చా పాడవచ్చు భక్తి పెరిగితే ముందుగా జ్ఞానం ఉండా భక్తి ఉండాలి అది భక్తి పెరిగితే జ్ఞానం రావాలి పువ్వు ఉండి వాసన లేకపోతే ఏం లాభం ఈ భక్తి జ్ఞానం ఉంటే ప్రేమ ఉంటేనే ఆ భగవంతుడు మనం అనుగ్రహిస్తాడు అని చెప్పి ఇవాళ రోజున వీళ్ళందరూ కూడా ఆనాడు వామనావతారంలో పిలిచిన పిలవకైన లోకాలను కొలిచాం శ్రీరామావతారంలో ఈ భూమి అంతా తిరిగి సీతాన్వేషణ చేసి రాళ్లు రొప్పలు పుచ్చుకుండా అని చెప్పి వీళ్ళందరూ కూడా ఇవాళ రోజున కీర్తిస్తున్నారు రామచంద్ర స్వామికి ఆయన అరణ్యానికి వెళ్ళినప్పుడు ఋషులందరూ కూడా అయ్యో రాక్షసులు ఇబ్బంది పెడుతున్నారని చెప్పే విషయం మర్చిపోయి ఆయన యొక్క మూర్తిని చూసి ఒకసారి మంగళం మంగళాసనాన్ని పాడారు ఆనాడు ఋషులు ఎట్లా పాడారు ఇవాళ గోపితులందరూ కూడా అని అమల ఆశాసనం అని వీళ్ళందరూ కూడా స్వామి యొక్క అమయహస్తానికి ముఖారవిందానికి అభయహస్తానికి మంగళ నీరాజనం పాడబోతున్నారనమాట అంతేకాకుండా జనక మహారాజు సీతాదేవిని ఇచ్చి స్వామికి పెళ్లి చేసిన తర్వాత మధ్యాహ్నం తెర వేస్తారు కన్యాదానం చేసినప్పుడు సుముహూర్తమైన తర్వాత తెర తీశాడు రెండు చే తేజోరాశులు గట్టిగా ప్రకాశించేసరికి ఆయన కళ్ళు చెదిరి యం సీత మమ సుత సహధర్మ చరిత ప్రతీక్షనా భద్రంతే పాని గణీష్క పానీ అని చెప్పి జనక మహారాజు మీరిద్దరు కూడా మంగళము కనువుగాక అని ఆనాడు జనక చక్రవర్తి ఏ విధంగా మంగళాన్ని పాడారు మీరు కూడా ఈ కూడా మంగళాగనాన్ని సమర్పించబోతున్నారు అనమాట అంతేకాకుండా సుగ్రీవుడికి రాముడి యొక్క పరాక్రమం ఏంటో తెలియదు మొట్టమొదటిసారి వచ్చినప్పుడు ఆయన ఏంటో ఈయన మా అన్నని చంపేదని కాస్త హేరణగా చూస్తాడనమాట ఒక్కసారి రాముడు తన బాణాన్ని తీసి చాలా వృక్షం అంటారనమాట చాలా వృక్షం ఇటు అటు ఇటు అటు ఇటు అనుకుంది ఆయన బాణం కొడితే ఆ బాణాలు వృక్షానికి తగిలి పాదాలానికి వెళ్ళి మరలా వచ్చి రాముడు యొక్క అమ్ముల పదిలో దిగాయనమాట అంతేకాకుండా అప్పుడే ఇది కూడా ఒప్పుకోడు సుగ్రీవుడు మళ్ళీ రాముని యొక్క పరాక్రమం ఎట్లా తెలియాలి అప్పుడే వాళ్ళ అన్నగారు ఒక శత్రువును సంహరించారు దుందుభి అని చెప్పి ఎవరది దుందుభి ఆ మాంసప ముద్ద అట్ల పక్కన పడింది అనమాట ఇప్పుడు రాముడు ఏం చేశాడు తన పొడని వీళ్ళతో తంటే ఒక పదిహేను కిలోమీటర్లు అవతల పడింది అనమాట అయితే వా సుగ్రీవుడు అది కూడా ఒప్పుకోరు మా అన్న తగ్గినప్పుడు పచ్చిగా ఉంది మాంసపం ముద్ద నీవు తగ్గినప్పుడు ఎండిపోయి ఉంది ఇది పెద్ద పెద్ద విషయం కాదంటాడు తర్వాత రాముడు యొక్క పరాక్రమం తన బాణాన్ని ఎక్కువ పెట్టినప్పుడు ఏడు సాల వృక్షాలు దాటుకుంటూ చెట్లని నరికేసి మరలా వచ్చి పాతాలలోకి వెళ్ళి మరలా రాముడి యొక్క అమ్ముల పదులు చేస్తే ఒకసారి సుగ్రీవుడు ఆశ్చర్యపోయి మంగళం పాడతాడు అనమాట చివరిగా జటాయి వస్తుంది సీతా సీతాపరం ఒక్క సంగతి జటాయి వస్తుంది జటాగులు ఏం చేస్తాడు రావరాసుడు సంహరిస్తాడు అప్పుడు రాముడు జటాగును పట్టుకుంటే ఆయుష్మంతుడా అని చెప్పి జటాయు రాముడికి మంగళ ఆయుష్మా ఆయుష్మంతుడా అని చెప్పి మంగళాసనం చేస్తుంది అనమాట కృష్ణ పరమాత్మ అవతరించినప్పుడు దేవకి వసుదేవులు ఇద్దరు కూడా నీ శంఖ చక్రాలు దాచుకో స్వామి అని చెప్పి మంగళాసనం చేశారు అంతేకాకుండా యశోదానాలు ఆ పరమాత్మ ఎంత ఎంత చిరు చేష్టలు చేసినా యశోదాదేవి భయబడి ఎప్పుడు కూడా దిష్టి తీసి మంగళనాన్ని సమర్పించేది కానీ ఈ గోపికలు అయోధ్య నగరంలో ఉండే వాసులు లాంటి వాళ్ళు కాదు ఎటువంటి వాళ్ళు వీరు ఈ గోపికలు అయోధ్య నగరంలో ఉండే ప్రజల లాంటి వాళ్ళు కాదు అదేంటండి అట్లాగా ఎందుకంటే భరతుడు తన తల్లిని మంత్రుడని ఆ అయోధ్య రెండో ప్రజలందరికీ కూడా ఎక్కడ తీసుకెళ్తాడు రాముడిని తీసుకొని రావడానికి తీసుకెళ్తాడు ముందు వీరు భరద్వాజ ఆశ్రమానికి వెళ్తారు వెళ్ళినప్పుడు అక్కడ భరద్వాజుడు ఒక్కొక్కరికి ఏడేసుకునే అప్సరసల్ని అప్పజెప్తాడు అనమాట అందరికి మంచిగా మసాజ్ చేయిస్తాడు భోజనం పెడతారు వీళ్ళేమంటారు మేము అయోధ్యకి వెళ్ళాము రాముడి దగ్గర ఇక్కడే ఉంటామంటారు కానీ గోపి అటువంటి వారు కాదు ఆ కృష్ణ సౌందర్యాన్ని చూసి ఒకసారి ముక్తులై అందరు కూడా మనం అందరినీ రాజరాన్ని పాడుతారనమాట అంద్రిగా మనందా అయిపోతుంది అందరు అప్పుడు ఆనాడు దేవతల కోసం ఇంద్రుడి కోసం ఎవరు పిలిచినా పిలగ పిలవకపోయినా నీవు అభికారి ఉండి మనము పొట్ట రూపాన్ని ధరించి కిందికి వచ్చి బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి నీవు యాచించావే యాచించడం ఎంత తక్కువండి అటువంటిది కూడా ఇంద్రుడి కోసం నీవు యాచించావే అప్పుడు బలిచక్రవర్తిని పిలిచాడ రమ్మని చెప్పి దేవతలు పిలిచారు ఎవ్వరూ పిలవలేదు పిలిచినప్పుడు ఏం చేశాడు స్వామి ఆశించాడు తాను పొట్టిగా రూపం ఉన్న రూపాన్ని శ్రద్ధగా చేశాడనమాట అట్లా చేసి ఎన్ని పాదాలతోనూ ఆయన ఎన్ని పాదాలు మూడు పాదాలతో కొలిచాడు ఒకటి ఈ భూలోకాన్ని రెండవ పాదాన్ని ఉపరితల లోకాన్ని మూడవ పాదాన్ని బ్రహ్మలోకాన్ని వైకుంఠాన్ని కూడా పంపించాడనమాట చివరిగా బలిచక్రవర్తి యొక్క కలమైన పెట్టి అనగా తొక్కాడు బలిచక్రవర్తి అడిగాడు అలా శిరస్సుపైన పాదం పెట్టమని చెప్పి ఎవ్వరూ అడగలేదు ఆనాడు ఎంత కందిపోయారు స్వామి నీ పాదాలు ఇన్ని లోకాలు కొలిసావే ఆనాడు నీకు మంగళహారతి ఎవరు కూడా పట్టలేదు ఆ చిన్ని పాదం ఎంత కందిపోయిందని చెప్పి ఒకసారి వామనస్పృతిని చేస్తున్నారు గోదాదేవి మూడు సార్లు వామనావతారాన్ని కీర్తిస్తుంది తిరుప్పాలయ్య పడంద ఎప్పుడెప్పుడు అండి మూడవ దాడులో చెప్పిన దానికి వారికి ఒక సూర్య ఎక్స్ట్రా మూడవ పాశ్రంలో పదిహేడవ పాశ్రంలో ఈ వాటి ఇరవై నాలుగవ భాషనుడు వామను పంక్తి పావనుడు అంటారు ఏమంటారు మన మనం భోజనం చేసే వస్తున్నా మహా విద్వాంసుడు కూర్చుంటే ఆ పంక్తి అంతా పావనం అయిపోతుంది అనమాట కనుక ఆ కృష్ణుడే ఈ వామనుడు అది కృష్ణుడు ఆశ్చర్యంగా చూస్తున్నాడు వీరేంటి నా కోసం వచ్చి వామనుడిని కీర్తిస్తున్నారంటే యశోదాని కూడా వడుగా వడుగా నంపి అని చెప్పి వామన అని చెప్పి కృష్ణుడిని కీర్తించేదనమాట వామన వామనా అని పిలిచేది అట్లా వీళ్ళందరూ కూడా ఆనాడు ఎవరిని పిలిచినా పిలవకపోయినా ఎవరు వారి పాదాలు నీ పైన పెట్టమని చెప్పకపోయినా అందరినీ స్పృశించాలే ఆనాడు నీకు ఈ పోర్తి అందరి మనంతా మనందా అని చెప్పి ఎవరో మంగళహారతి పాడలేదు స్వామి నీ పాదం వచ్చింది పాదం ఎంతగా అందిపోయిందో అని చెప్పి మేం పాడదామని చెప్పి ముందు వరుసలో చెప్పింది అందరిగా మనందా ఎడిపోర్తిపోర్తి తర్వాత రామనామధారణ వల్ల నాలుగవ పాశ్వ ఎవరిని కీర్తించింది ఆరిమరై కన్నాలు రామచంద్ర స్వామి యొక్క పానాలు ఏ విధంగా వదులుతాడు అటువంటి వర్షం వద్దని చెప్తుంది రామచంద్రుడు ఏం చేశాడు వామరావతారు పాదాలతోనే కొలిచాడు కానీ మన రామచంద్ర ప్రభు ఉత్తర ప్రాంతంలో ఉండే అయోధ్య నగరం నుండి దక్షిణ ప్రాంతం నుండే లంకాలగరం వరకు సీతామ వారి కోసం మధ్యలో భరదలు వస్తాడు చొప్పులేసుకుని అడుదామనే పాందలు కూడా భరదలకు ఇచ్చేస్తాడు అనమాట రామచంద్ర స్వామి మా కోసం నార వడ్డలు ధరించి రాళ్లు రప్పలు సెలగేర్లు కొండ గుహలు దాటి దక్షిణ ప్రాంతంలో ఉండేటువంటి లంకాధీసుడైనటువంటి రామనాశుడు సంహరించాడు వాడి కొడుకుని తమ్ముళ్ళని రాజ్యాన్ని మొత్తం అంతా కూడా సర్వనాశం చేశాడు ఎవరి కోసం మనందరినీ అనుగ్రహించడం కోసం వామనావదే వామనుడు కంటే మా రాముడే గొప్పవాళ్ళు అని అంటున్నారు అయితే సాధారణంగా సింహం ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళి వేడ చేయాలి ఆ రావణేం చేశాడు ఆ రావణాసుడు అనే రాక్షసుడు ఎక్కడైనా ఉంటాడు అక్కడికి వెళ్ళి యుద్ధం చేసి ఆయన సంహరించాడు వాల్మీకి మహర్షి చెప్తాడు రావణాసురుతో యుద్ధం చేయడం సామాన్యమైన విషయం కాదు అంత పరాక్రమవంతంగా చేసినవాడు తన రాముడు తన రథాన్ని కూలగొట్టాడు తన సైన్యాన్ని కూలగొట్టాడు చివరిగా రావణాసుడే కుప్ప కూలగొట్టి అవతల పడేశాడు మన ఆనాడు ఈ భారతీయ భూమి అంతా నడియాడ ఆమె స్వామిని పాదవులు ఎంత నందిపోయారు అని చెప్పి అందరి వనందా మనందా చంద్రంగ చంద్రంగా తండ్రిలంగా చెత్తాగి తినలిపోతుంది ముందుగా ఎవరిని కీర్తించారు వామనముని తర్వాత రాముడిని అప్పుడు కృష్ణుడు సింహాసనం మీద కూర్చొని అటు ఇటు ఇటు చూస్తున్నాడు అన్నాడు వీళ్ళందరంటే అదే స్వామి నీ కోసం మంగళనీరాజనం పాడుతున్నాను నువ్వు నా కోసం పాడట్లేదు కృష్ణుడు అంటున్నావు వామరుడు అంటున్నావు రాముడు అంటున్నావు నా కోసం మేము పాడట్లేదు అంటే అయితే వీళ్ళంటారు వామనామతరుడు వామనుడు మూడు పాదాలతో కొలిచినప్పటికీ నేను ఒకే లైన్ లో మంగళా సాగరం పాడాను రాముడు ఈ భూమి అంతా కూడా తాను తాను తిరిగినప్పటికీ రెండవ వరుసలో నేను పాడాను కానీ నీ కోసం నాలుగు సార్లు పోతి పోతి అని పాడతాము స్వామి అని చెప్పి మూడవ దాంట్లో పొందచ్చగడా చంద్రంగు తల్ల తందిరంగతాయి తిరగతి పొందచ్చగడ ఉదయతాయి పునర్చగ తర్వాత కృష్ణ పరమాత్మ శకడాసుర భంజనాన్ని చేశాడు రాముడైని పన్నెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత విశ్వామిత్రుల దగ్గర అస్త్రశస్త్ర విద్యను నేర్చుకుని శత్రు సంహారం చేశాడు కానీ మన కృష్ణ పరమాత్మ పుట్టిన పన్నెండే పన్నెండు రోజులకే శకడాసురుని బంధించాడు అనమాట శకటం అంటే ఏమిటి బండి ఆ తల్లి యశోద బండిలో కూర్చోబెట్టి ఎక్కడికో వెళ్ళిపోతే రాక్షసులు వచ్చి ఆవాహిస్తాడనమాట స్వామి ఏం చేశాడు తన గట్టిగా పాదంతో తంటే నామరూపములు లేకుండా పోయాయి రామావతారంలో అయినా స్వామి కాస్త శత్రు శం వదిలిపెట్టాడు రామావతారం అయిపోయిన తర్వాత స్వామి అనుకున్నాడనమాట తర్వాత వచ్చే అవతారంలో అసలు శత్రు అనే వాడే మిగిల్చకూడదు చంపేయాలని చెప్పి ఆ శకటాసురుణ్ణి సంహరించలేదు నశింపజేశాడు ఆ శకటము లాంటిదే మన శరీరము కూడా ఆ శకటానికి ఎన్ని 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 ఉంటాయి బండికి రెండు నాలుగు చక్రాలు ఉన్నాయి మమ నాది అహంకారం మమకారం అనేటువంటి చక్రముని ఎవరాలి కృష్ణ పాదా స్పర్శ తగిలితే అహంకారం అంతా కూడా దొరుకుతుందని చెప్పి ఆనాడు శకటాసురు భజనాన్ని చేశాడు స్వామి ఆ చిన్ని పాదం ఎంత కందిపోయింది చిన్న స్వామి కింద చిన్న గాయక ఉంటుంది అనమాట ఆ స్వామికి ఒకసారి మంగళనీరాజు అనపాడి తర్వాత పుందచ్చగడ ఉదయితాయి పుగర్పోర్తి కన్ను పునిలా వెలింతాయి కడలిపోర్తి ఇక ఎంతకి కంసుడు ఊరుకోవట్లేదు తర్వాత ఇద్దరిని పంపిస్తాడు అనమాట ఒకడు కపిడు ఒకడు వృత్తాసురుడు ఎవరండి సురుడు వృత్తాసురుడు ఆ ఒకడేమో లేక దూడలోకి వెళ్ళిపోతాడు ఇంకొకడేమో వెనక చెట్టులోకి దూరిపోతాడనమాట ఈ దూడలోకి దూరిపోయిన రాక్షసుడు ఏం చేస్తాడంటే కృష్ణుడి దగ్గరికి వెళ్తాడు అనమాట కృష్ణుడికి చాలా ఆవులు ఉంటాయి కదా ఈయన కూడా ఆవుల మందులు దూరిపోయాడు కృష్ణుడికి తెలుసు తర్వాత దాంట్లో ఏమేమి ఆవులు ఉంటాయో ఏ రంగులో ఉంటాయో తెలుసు కానీ ఈ ఆవు మాత్రం నేను తేడాగా ఉందామని చెప్పి కృష్ణుడు బలరామం చెప్తాడనమాట సరే చూద్దాం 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 అని చెప్పి ఆయనకి ఏదో కాస్త డౌట్ వచ్చి ఒకసారి తోకని వెనకాల రెండు కాడే గట్టిగా పట్టుకొని అటు ఇటు తిప్పి ఆవుల పడేశాడు ఎక్కడ పడేశాడు ఈ వెలగ చెట్టులో రాక్షసుడు ఉన్నాడు కదా ఆయనకు గుద్దుకుంటే వాడు కూడా చనిపోయాడు వీళ్ళు నిజంగా దూడ వెనక ఆ వెలగ చెట్టుకు తగలకపోతే వారిద్దరూ ఏకమై నిన్నేమి చేసేవారు స్వామి అని చెప్పి ఒకసారి మరలా నీకు గుణములకి నీ బలానికి నీ శక్తికి అయితే ఆవును ఇసిరి కొట్టాలంటే ఏం చేయాలి గట్టిగా తన పాదాన్ని భూమికి అది అతిని గట్టిగా కూర్చోవాలి పట్టాలి ఆ పాదార బిన్నములు ఎంతకు అందిపోయాయో అని చెప్పి ఆ స్వామికి వరడా పోర్తి అని మంగళాశాసనం కొందచుతాయి గుణం పోర్తి తన కొండనే గోవర్ధనగిరి పర్వతాన్ని అక్కడ ఉండేటువంటి ప్రజలందరి కోసం ఏం చేశాడు కృష్ణుడు చిటగన వేలితో ఎత్తి గోవర్ధన పర్వతాన్ని ఏడు అహోరాత్రుడు ఇంద్రుడు రాళ్ల వర్షాన్ని గురిపించినప్పటికీ తన యొక్క శక్తి ఏమిటో తెలియజేయడానికి కృష్ణ పరమాత్మ తలుచుకుంటే నిజంగా ఒకే రోజులో ఇంద్రుడి యొక్క గర్వాన్ని అనగదొక్కేవాడు ఇంద్రుడి యొక్క గర్వం పరిపూర్ణముగా అనగాలని చెప్పి ఏడు రోజులు వర్షాన్ని కురిపించా ఎవరి కోసం పట్టాడు గోవర్ధనగిరి పర్వతాన్ని అక్కడ ఉండేటువంటి ప్రజలందరి కోసం దూడల కోసం ఆవుల కోసం తనందరు కూడా పట్టి ఎత్తాడు అనమాట ఎట్లా పెట్టాడు చీటగా వేలితో ఎత్తి పట్టుకున్నాడు అప్పుడు వీళ్ళందరూ కూడా పిల్లలు ఆవులు అందరూ కూడా గోవర్ధన పర్వతాలు దూరిపోయాయి మిగతా వాళ్ళు అందరూ ఏం చేస్తున్నారు కలలు పట్టుకొని పట్టుకున్నారు ఇట్లా మీ మామూలునే పర్వతం ఆగిందని అనుకుంటారు అట్లా స్వామి ఇంద్రుడి యొక్క అహంకారాన్ని అడగొక్కడానికి ఇంద్రుడు ఎందుకు రాళ్ల వర్షాన్ని కురిపించాడంటే వీరందరూ కూడా వర్షం పడాలని చెప్పి ఇంద్రుడికి ఆ ఆహుతులు సమర్పించేవారు కానీ కృష్ణుడు ఏం చెప్పాడంటే ఆయనకు సమర్పించడం కాదు గోవర్ష సమర్పించాలని చెప్పి ఆ కొండలో తాను అంతర్యామునిగా ఉండి ఆహారాన్ని స్వీకరిస్తే ఇంద్రుడికి అహంకారం వచ్చి రాళ్ల వర్షాన్ని కురిపించారు ఎన్ని రోజులు ఏడు ఘోరములు అప్పుడు కృష్ణుడు ఏం చేశాడు తన చిటకల వేలుతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తినప్పుడు ఈ చిటకల వేలు ఎంత కందిపోయిందో అని చెప్పి నీ వేరికి కాదు నీ బలానికి నీ గుణానికి పోతి అని చెప్పి శకటాసుర భాసుర వృత్తాసుర భంజనాన్ని కీర్తించాలి ఈ పాసురంలో గోవర్ధన్ గిరి పర్వతాన్ని ఎత్తిన ఆ కృష్ణ పర్వార్థులు కీర్తిస్తున్నారు అంతేకాకుండా వెన్ను గడకం గెడకం నిందై వేలిపోతుంది తర్వాత వీళ్ళందరూ కూడా అనుకున్న అయ్యో ఇన్ని సార్లు స్వామికి సౌందర్యాన్ని తన శత్రు పరాక్రమాన్ని కీర్తిస్తున్నామే ఆయనకి ఎక్కడ దిష్టి తగులుతుంది చెప్పి ఈయన వల్ల కాదని మా కృష్ణుడు గారు చేసింది ఇదంతా కూడా ఆయన చేసిన పల్లెం అనే ఆయుధం ఉంటుంది కదా ఆ ఆయుధం వల్లనే ఈయన ఇంత సమర్పించాడు ఇంత చేశాడు ఫిర్యాదు వారు కూడా సాక్షాత్ శ్రీమన్నారాయణ దరుడవాహనానికి ప్రత్యక్షమేమో ప్రత్యక్షమైన పల్లాండు పల్లాడి రక్తాలు అయ్యా నీకు కనిపించక అయ్యా దృష్టి దోషం జరుగుతుంది సరే నీకు తయర్దేవి అప్పలేదు నీ శంఖ చక్రాలు మూసుకో లక్ష్మీ అమ్మవారిని పంపించే దృఢ వాహనాన్ని పంపించే అని చెప్పి ఆనాడు గోదాదేవి తండ్రి ఫిర్యాదు ఏ విధంగా పల్లాండు అని పాడాడు మన ఆండాల తల్లి కూడా నీ శత్రువుల వల్ల నీ వల్ల కాదు నీ శత్రువులు ఎందుకు భయపడ్డారు నీ చేతులు వేలాయుధం ఉంటుంది కూరువే కొడి నందగోపరం కుమర ఆ పల్లం అనే ఆయుధం పట్టుకున్నావు గనకే నీవు శత్రు సంహారం చేయగలుగుతున్నావు అని చెప్పి దానికి ఒకసారి పాడారు రాయపాడారు ఎన్నులమే ఏ కృష్ణ పరమాత్మ పుట్టినప్పటి నుంచి ఏ విధంగా శత్రు సంహారం చేశారో వీరందరూ కూడా గోపికలు బృందావనంలో మన బృందావనలో ఏమి సంచరించాడో ఆ వీర చరిత్ర కీర్తిస్తున్నారు తర్వాత ఇరంగేలో ఇంద్రుయా స్వామి సింహాసనం మీద కూర్చున్న తర్వాత నీకు మా చేత మంగళ నీరాజనాన్ని సమర్పించుకున్న తర్వాత మేము ఎందుకు వచ్చావో దేనికోసం వచ్చావో నీవే రావాలి కానీ అహంకారం అభిమాన భంగమని అహంకారాన్ని అభిమానాన్ని తొలగించుకొని నీ పాదాలని ఆశ్రయించాలని చెప్పి ఇవాళ రోజున ఆరు సార్లు పోతి అంద్రి మూల మనందా అయిపోర్తి రామనావతారాన్ని చంద్రంగు తెలిసే తాయి తిరల్పో రామావతారాన్ని పొందచ ఉదయ్ తాయి పుగల్పోతే శకటాసుల వంజనాన్ని కుందు కపిత్తాసుడు వృత్తాసుడు గోవర్ధని వద్ద పర్వతాన్ని తాను ఏ విధంగా ఎత్తాడు ఆ గురువుల అందరికి కూడా పాదాలకి చిబకి ముఖాలకి స్వామికి గోపిగా గోదావరి అంతా కూడా స్వామికి మంగళరాజనాన్ని పాడారు స్వామి ఎక్కడ ఎత్తారు గోవర్ధనగిరి పర్వతాన్ని బృందావనంలో ఆ మధుర ప్రాంతం దగ్గర బృందావనంలో తాను గోవర్ధనగిరి ఎత్తాడు కనుక ఇవాళ దివ్యక్షేత్రం మధుర బృందావనం అందరూ కూడా ఒకసారి నమస్కారం చేసుకొని ఆ స్వామి యొక్క నామానుగ్రంథాన్ని చెప్తారు ఓం ద్వారకా

కనుక అందరూ కూడా స్వామికి మంగళిరాజు సమర్పించడం ముందుగా ఆయన పాదార వింతములకు తర్వాత చేతికి తర్వాత ముఖార విందానికి కింద నుంచి పై వరకు వరుస క్రమంలో మనందరి కోసం రాముడు అనుగ్రహించడం కోసం ఇక్కడ లోపల గర్భాలయంలో భవిష్ఠుడు కలిగి ఉన్నాడు కనుక అటువంటి స్వామి కూడా ఇన్ని సంవత్సరాల నుంచి మనందరి కోసం నిలిచున్నాడు కనుక ఆయన పాదార వింతములు ఏ విధంగా కందిపోయాలి అని చెప్పి మనలో కూడా భక్తి కలిగితే మనం అందరం కూడా ప్రేమ పూరితంగా మంగారని మంగళా శాస్త్రం సమర్పించడం వాళ్ళనే అవుతాం జై శ్రీరామ్ ఏ ఏ అవతారాన్ని కీర్తించాలి వాళ్ళ వామనావతారాన్ని శ్రీరామ అవతారాన్ని తర్వాత అవతారాన్ని అంటే మూడు నాలుగు ఐదు పాషరముల యొక్క అర్థాన్ని ఈ ఇరవై నాలుగవ పాషణంలో గోదాదేవి కీర్తించింది మూడవ పాషణంలో ఎవరిని కీర్తించింది వామన అవతారం నాలుగవ నాలుగవ దాంట్లో రాముడి ఐదవ దాంట్లో మాలే మణిమ అని చెప్పి ఈ గుగ్గురు యొక్క వలస ఇరవై నాలుగు పాసుల్లో తాను కలిపి శాసనం పాడింది జై శ్రీరామ్ తెర వేసిన తర్వాత అందరు కూడా ఆ మంగళ దీపాలు వెలిగించండి నిదానముగా మాట్లాడకుండా పురుషులు మహిళలు అందరూ కూడా లోపల అలంకారం చేసినటువంటి దీపాలని ఒక్కొక్కరుగా తీసుకొని వెలిగించండి మీరు వెలిగించినప్పుడు చీరలు పంచలు జాగ్రత్తగా చూసుకుంటూ అమతర వారికి ఇబ్బంది కలగకుండా మనం ఇబ్బంది పడకుండా నిదానంగా పైడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఆ మంగళహారతను వెలిగించిన తర్వాత పురుషులందరూ కూడా చేతిలో ఆ చిన్న దీపాన్ని పట్టుకోండి జై శ్రీరామ్ దయచేసి ఎవ్వరు కూడా ఎటువంటి మాటలు మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఒకసారి స్వామి గోవర్ధన పర్వతి పర్వతాన్ని ఏ విధంగా ఎత్తాడో మనసులో ధ్యానించండి రాముణ్ణి వినిపిస్తుందా ఎవ్వరు కూడా మాట్లాడుకుని నిశ్శబ్దంగా పాటిస్తూ మనసులో స్వామి నామ సంకీర్తన చేస్తూ ఆ దీపాన్ని పోతి అని వెలిగించండి జై శ్రీరామ్

Me Eu...